పుష్ప సినిమా డైరెక్టర్ సుకుమార్ను రాజోలు ఎమ్మెల్యే దేవ వరప్రసాద్ మర్యాదపూర్వకంగా కలిశారు. తన స్వగ్రామమైన మట్టపర్రుకు విచ్చేసిన సుకుమార్ను ఆయన ఇంటి వద్ద ఎమ్మెల్యే కలుసుకున్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గ అభివృద్ధికి సహకరించాలని డైరెక్టర్ సుకుమార్ను ఎమ్మెల్యే కోరారు. అలాగే సుకుమార్ గతంలోనూ కూడా నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు తన వంతు సహాయ సహకారాలు అందించారు. తన తండ్రి పేరు మీద గ్రామంలో ఒక స్కూలింగ్ బిల్డింగ్ను నిర్మించారు. అలాగే కరోనా సమయంలో కూడా రాజోలు ప్రభుత్వ ఆసుపత్రిలో సుమా సుమారు ముప్పై ఐదు లక్షల రూపాయలతో ఆక్సిజన్ ప్లాంట్ను ఏర్పాటు చేసి మానవత్వం చాటుకున్నారు.
ఐడియా.
మంచి కాన్సెప్ట్ అండి.
ఎందుకంటే నాకు అసలు ఐడియా తట్టలేదు సార్. ఇంకా ఇది long neglected for last five years. ఏమవుతుందంటే ఉండే కొద్ది అక్యుములేట్ అయిపోతుంది ప్రాబ్లం. దానికి మనం లోకల్ సొల్యూషన్ ఉండాలి తప్ప అది ఓకే పెద్ద సొల్యూషన్ పెడితే మనం we'll end up in nothing. Chennai లాంటిది. These are sinking slowly, we know. వర్షం వచ్చిందంటే అక్కడ కూడా అవుట్ ఫ్లో స్లూయిస్ అని ఉంటుంది కేసరాజుపల్లి, మెండుపాలెం ఉంది కదా సార్, అక్కడి నుంచి మెండుపాలెం
రెండు పెట్టుబడి తీర్థం చేస్తారు.
ఇక్కడ కేసరాజుపాలెం, అక్కడి నుంచి పంప్ అవుట్ చేసేస్తే మనకు ఒక మంచి సొల్యూషన్ వచ్చేస్తుంది. అదొక ఐడియా వచ్చాను సార్. అది ఇట్లా కొన్ని వర్కౌట్ చేసుకుంటున్నాం సార్. చూద్దాం sir, what best I can do
We got the best. మనం చెప్తున్నాడు మీ గురించి.
sir.
నియోజకవర్గం ఏదో చేయాలని తపనండి ఎమ్మెల్యే గారికి. నేను మనకి.
I can visualize. ఎందుకంటే నాకు ఏం అసలు ఆలోచించి తిరిగి నాకు ఇంకేం తట్టలేదు, ఇది తట్టింది సార్ నాకు.
Silent please.
అది నేను వర్కౌట్ చేసుకుంటాను, పంప్ అవుట్ చేసేస్తాను, పంప్ అవుట్ చేసేస్తాను.
అది జరిగితే.
పదివేల పద్నాలుగు వేల వేల ఎకరాలు నాకు రిజిస్టర్ ఆయకట్టు అయితే పదివేలు ఇవ్వాలని ప్లాన్ చేసుకున్నాను. అదొకటి. ఇలా ఇలా కొన్ని ఇష్యూస్ మీద ఉంటున్నాం సార్.
అసలు ఎవరు?